మహారాష్ట్రలో ఈసారి జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికలు మరింత ఆసక్తికరంగా మారాయి. రాజకీయ పార్టీల చీలికలతో రాష్ట్ర ఎన్నికల వాతావరణం ఉత్కంఠభరితంగా ఉంది. ఈ ఎన్నికలను రెండు కూటములు ప్రతిష్టాత్మకంగా తీసుకుని విజయమే లక్ష్యంగా రంగంలోకి దిగాయి. ఆ వివరాలు చూద్దాం.
మహారాష్ట్రలో ఈసారి జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికలు మరింత ఆసక్తికరంగా మారాయి. రాజకీయ పార్టీల చీలికలతో రాష్ట్ర ఎన్నికల వాతావరణం ఉత్కంఠభరితంగా ఉంది. ఈ ఎన్నికలను రెండు కూటములు ప్రతిష్టాత్మకంగా తీసుకుని విజయమే లక్ష్యంగా రంగంలోకి దిగాయి. మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ రాష్ట్రంలో ఒక బలమైన నాయకుడు. గతంలో మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించి ఈ దఫా మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. రాష్ట్రంలోని విదర్భ ప్రాంతానికి చెందిన ఫడ్నవీస్ మరోసారి నాగపూర్ నైరుతి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎన్నికల బరిలో నిలిచారు. ఈ నెల 20న జరిగే శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్కు చెందిన ప్రఫుల్ గూడాదేతో పోటీ పడుతున్నారు. న్యాయశాస్త్ర పట్టభద్రుడైన ఫడ్నవీస్ తన రాజకీయ జీవితాన్ని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తో ప్రారంభించారు. ఫడ్నవీస్ 22 సంవత్సరాల వయసులో కార్పొరేటర్గా, 27 సంవత్సరాల వయసులో భారతదేశంలో రెండవ అతిపిన్న వయస్కుడైన మేయర్గా ఘనత సాధించాడు. 2014లో 44 సంవత్సరాల వయసులో రెండవ అతిపిన్న వయస్కుడైన ముఖ్యమంత్రి అయ్యాడు. ఫడ్నవీస్ 1999లో నాగపూర్ పశ్చిమ నియోజకవర్గం నుండి మొదటిసారిగా అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందారు. 2004 ఎన్నికల్లో ఆయన ఆ స్థానాన్ని నిలబెట్టుకున్నారు. ఆ తర్వాత నాగపూర్ సౌత్ వెస్ట్ నుంచి 2009, 2014, 2019లో వరుసగా 3 సార్లు అసెంబ్లీకి ఎన్నికయ్యారు. దీంతో ఆయన ఓటమి లేకుండా అప్రతిహాతంగా 5 సార్లు గెలిచి మహారాష్ట్ర రాజకీయాల్లో ఒక బలమైన నాయకుడిగా ఎదిగాడు. డీలిమిటేషన్ తరువాత 2009లో కొత్త నియోజకవర్గం నాగపూర్ సౌత్ వెస్ట్ ఏర్పాటైంది. ఈ నియోజకవర్గం నుండి వరుసగా 3 సార్లు గెలిచి నాలుగవసారి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. 2014 ఎన్నికల్లో బీజేపీ విజయంతో మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ఫడ్నవీస్ బాధ్యతలు చేపట్టారు. పార్టీ జాతీయ నాయకత్వానికి దగ్గరగా ఉంటూ పార్టీ బలోపేతానికి కృషి చేశారు. 2019 ఎన్నికల్లో శివసేనతో జతకట్టి ఎన్నికలకు వెళ్లిన బీజేపీ అత్యధిక స్థానాలు గెలిచినప్పటికీ అధికారంలోకి రాలేకపోయింది. మారిన రాజకీయ సమీకరణలతో ఎన్సీపీ, కాంగ్రెస్ మద్దతుతో మహాయుతి కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది. ఉద్ధవ్ ఠాక్రే ముఖ్యమంత్రి అయ్యారు. 2022లో జరిగిన నాటకీయ పరిణామాల మధ్య శివసేన నేత ఏక్నాథ్ షిండే బీజేపీ మద్దతుతో ముఖ్యమంత్రి అయ్యారు. జాతీయ నాయకత్వం ఆదేశాలతో ఉప ముఖ్యమంత్రి పదవి చేపట్టి తిరిగి మహారాష్ట్ర రాజకీయాల్లో కీలక నేతగా కొనసాగుతున్నారు. ఈ ఏడాది జరిగిన లోక్సభ ఎన్నికల్లో మహారాష్ట్రలో మహావికాస్ అఘాడీ 30 స్థానాలు గెలవగా బీజేపీ నేతృత్వంలోని మహాయుతి కేవలం 17 నియోజకవర్గాల్లో మాత్రమే విజయం సాధించింది. దీంతో దేవేంద్ర ఫడ్నవీస్ తన స్థానాన్ని నిలబెట్టుకోవటమే కాకుండా అత్యధిక స్థానాల్లో బీజేపీ అభ్యర్థుల గెలుపునకు కష్టపడాల్సిన పరిస్థితి ఏర్పడింది.
దీంతో ఆయన అన్ని నియోజకవర్గాల్లో పార్టీ గెలుపు కోసం ప్రచారం చేస్తున్నారు. ఆయన ముందు ప్రధానంగా ఉన్న సవాలు విదర్భ ప్రాంతంలో కాంగ్రెస్ ఆధిక్యతను తగ్గించడం, తద్వారా బీజేపీ గెలుపుకు బాట్ల వేయటమే. అలాగే ముఖ్యమంత్రి రేసులో ఉన్న ఫడ్నవీస్ సీఎం పీఠాన్ని కైవసం చేసుకోవాలంటే 100 కన్నా ఎక్కువ స్థానాల్లో బీజేపీని గెలిపించాలి. మరి ఆయన ఎంతవరకు పార్టీని విజయతీరాలకు చేరుస్తాడో చూడాలి మరి. Bureau report, Doordarshan news.